So divyabharathi గారు అంటే లైక్ ఆవిడ కూడా సూ*సైడ్ చేసుకున్నారని కొంతమంది, లేదు ఆవిడ్ని కావాలనే డ్రగ్స్కి అలవాటు చేయించి చంపించేశారని కొంతమంది అని.
అవును. ఆ! అవును. అవును.
అండ్ అప్పట్లో sri devi గారి మీద కూడా కొన్ని వచ్చాయి.
అవును. అవును. అవును.
అది అది మీ వరకు ఏమైనా తెలుసా?
ఆ! లేదమ్మా పాపం వాళ్ళంతా నా నేను sri devi పాపం ఏం అలవాటు లేదు. మంచి నాకు divyabharathi ఒక్క సినిమానే చేశాను. నేను అక్కడ మన తిరుపతిలో ఏమో ఇక్కడ హైదరాబాద్లో మా గురుగారి ఇంట్లో దిగాము. అంత పరిచయం లేదు.
ఓకే.
కానీ లొకేషన్లో మాట్లాడుతుంది షార్ట్లో ఉన్నప్పుడు. కానీ ఇది వచ్చి మన sri devi నాకు తమిళ్లో బాగా పరిచయం. మంచి అమ్మాయి, ఏమీ అలవాటు లేదు. ఎలాగా పోయిందో అది ఏమో దేవుడికే తెలుసమ్మా. అది దుబాయ్లోనో ఏదో జరిగింది అన్నారు.
అవును, దుబాయ్లో ఆవిడ మళ్ళీ పాపం రీస్టార్ట్ అయ్యారు, సినిమాలు చేస్తున్నారు అన్న టైంలో ఆవిడ ఇదయ్యారు.
మంచి అమ్మాయి sri devi గురించి నేను అది ఏమి నాకు తెలిసిన వరకు అక్కడ నేనే సడన్లీగా అప్పుడు నేను అది షాక్ అయిపోయాను. సిల్క్స్
అంటే ఎలా ఎలాంటి అమ్మాయి ఇప్పుడు కొంతమంది ఏంటుంటారంటే నెగటివ్ క్యారెక్టర్స్ చేసిన కొన్ని ఐటమ్ సాంగ్లు ఇవి చేసిన స్వతహాగా వాళ్ళు చాలా మంచోళ్ళు, కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్.
అవును, మంచి అమ్మాయి. సిల్క్ కూడా అలాగే మన sri devi లాగలో మంచి క్యారెక్టరు, హెడ్ వెయిట్ ఉండదు. చాలా సినిమాలు మన తెలుగులో కూడా ఇద్దరు కాంబినేషన్ చేశాము. తమిళ్లో రెండు హీరోయిన్, అందులో నేను ఒక హీరోయిన్, సిల్క్ సుమిత ఒక హీరోయిన్. నేను తమిళ్లో ఆల్రెడీ మూడు సినిమాలు హీరోయిన్గా చేశాను.
సూపర్.
మన కామెడీ సుధాకర్ ఉన్నారు కదా, ఆయన హీరో, నేను హీరోయిన్. తర్వాత ఎంజీఆర్ గారు అన్నయ్య ఎంజి సక్కరబాణి అని, ఆయన కొడుకు సుకుమార్ అని మూడు సినిమాలు హీరోయిన్ చేశాను కదమ్మా. తర్వాత నేను కామెడీకి వచ్చాను. అలాగా నాకు సిల్క్ సుమిత మంచి అమ్మాయి, మంచి అమ్మాయి, అది కూడా పరిచయమే అలాగ అయిపోయింది. ఒక డాక్టర్ ఫ్యామిలీ, ఇప్పుడు శశికళ అమ్మకి ఎలాగనో అలాగా ఇక్కడ డాక్టర్ ఫ్యామిలీలో వచ్చి చాలా గొడవ, అది కూడా పోయింది, పోగలేదు, వీళ్ళు పంపించేశారు.
అవునమ్మా, సిల్క్ స్మిత గారి మీద ఒక బయోపిక్ వచ్చింది, మన సావిత్రి గారి మీద ఒక బయోపిక్ వచ్చింది. బయోపిక్ అంటే వాళ్ళ జీవిత గాథ మీద ఒక సినిమా సో ఎన్టీఆర్ గారి గురించి వచ్చింది, ఇలా చాలా మంది గురించి వస్తుంది.
సినిమా.
జయలలిత గారి గురించి ఒక వెబ్ సిరీస్ వచ్చింది, ఒక సినిమా కూడా వచ్చింది.
అవును అవును అవును
వెబ్ సిరీస్లో జయలలిత గారి క్యారెక్టర్ రమ్యకృష్ణ గారు చేశారు.
అవును, చూశాను, అదంతా చూశాను.
చూసారా? అది నిజమే? అందులో చూపించిందంతా నిజమేనా అమ్మా?
అవును నిజమే కదమ్మా, సినిమాలో తీస్తారు, లేకపోతే ఒప్పుకోరు కదా.
అంటే మనకేంటంటే అమ్మా, ఒక వంద శాతంలో డెబ్భై శాతం ఎనభై శాతం నిజం పెడతారు, ఒక ఇరవై శాతం వాళ్ళు క కల్పితం చేస్తారు.
అవును అవును,
సో ఇందులో ఏదైనా కల్పితం పెట్టారా, లేకపోతే ఉన్నది ఉన్నట్లు చూపించారు?
నాకు తెలిసిన వరకు కలపట్ల, అన్నీ రియలే.
అన్ని రియల్.
అవును, ఎందుకంటే నా ఎంజీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసిందారు కదా అమ్మగారు. ఎంజీఆర్ గారే కదా అమ్మగారిని పొలిటికల్కి తీసుకుని వచ్చారు.
అవును.
అప్పట్లో నుంచి వచ్చి నేను చూసిన వరకు అన్నీ నిజమే.
అన్నీ నిజం.
ఎందుకంటే ట్వంటీ టూ ఇయర్స్ నేను కూడా అక్కడ ఉన్నాను పొలిటికల్ అమ్మగారితో. తర్వాత నా డాడీ ఎంజీఆర్ గారితో ఉన్నారు. నిజమేమా, ఏమి కలపడానికి కుదరదు. కలుపుకుంటే ఆడియన్స్ నంబరు.
అవును.
ఏ జయలలిత ఇలాగా, ఎంజీఆర్ ఇలాగా, ఎన్టీఆర్ గారు ఇలాగా, చిరంజీవి అన్న ఇలాగా అని జనాలు చూస్తున్నారు కదమ్మా.
అవును.
నాకు తెలిసిన వరకు నిజమేమ్మా.
నిజమే. సో అమ్మ ఇప్పుడు ఏపీ థర్టీ ఫస్ట్ ఆ మూవీ గురించి చెప్పండి, అసలు ఏంటి కథ, ఎలా ఉండబోతోంది? అసలు మీరు క్యారెక్టర్ చాలా, మీరు క్యారెక్టర్ చాలా ఎంజాయ్.
మంచి హిట్ అవుతుంది అమ్మా. నా క్యారెక్టర్ అదిరిపోయింది. ఫైట్లో ఉన్నాము, సాంగ్లో ఉన్నాము, అది వేరే విషయం.
మీరు ఫైట్ చేశారా?
అవును, నేను పృథ్వీ గారు.
ఫైటింగ్ వెళ్ళంట.
అవును అవును, చూడండి సినిమా వచ్చిన తర్వాత అది ఇంకా షెడ్యూలు కొంచెం, అది ఆ ప్రొడ్యూసర్ గారు బెంగళూరు, అక్కడ ఎలక్షన్ జరుగుతుందంట, కొంచెం బిజీగా ఉన్నారు.
ఎప్పుడు రిలీజ్ అనుకుంటున్నారు? ఓకే.
ఇప్పుడు వచ్చి మన కేవీ గారు కేవీ గారు డైరెక్టర్ గారిని అడిగాను, కేవీఆర్ గారిని, అమ్మ ఇప్పుడు తెలిసిపోతుందమ్మా, ప్రొడ్యూసర్ గారు వచ్చిన తర్వాత మన డేట్స్ ఇస్తారు ఇక్కడ హైదరాబాద్లోనే, తర్వాత వైజాగ్. అవునమ్మా, మంచి సినిమా అది, నాకు చాలా చాలా రీ ఎంట్రీ లాగలా.
రీఎంట్రీ, మంచి రీఎంట్రీ. ఒకవేళ ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళారనుకోండి, వారానికి వారానికి ఇంత అని డబ్బులు ఇస్తారు.
అవును
ఒక మనిషికి ఉన్న క్రేజ్ని బట్టి తీసుకెళ్తారు.
అవును,
సో ఇప్పుడు మీరు ఏంటంటే మళ్ళీ మీ కెరియర్ స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ మీరు జనాల నోట్లో ఉన్నారు.
అవును.
సో ఒకవేళ మీకు బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం వస్తే వెళ్తారా అమ్మా?
అది బేబీ పోవచ్చు, కానీ లోపల లాక్ అయిపోతే ఏం చేసేది? నైంటీ డేస్ అంట.
నైంటీ డేస్ కాదమ్మా, నూట ఆరు రోజులు.
అబ్బా, ఈ లోపల నా సీరియల్ మూవీ అన్నీ పోతుంది కదమ్మా.
మీకు మరి వాళ్ళు రెమ్యునరేషన్ ఇస్తారు కదా.
ఇస్తారా? అక్కడ తమిళ్లో చాలా దరిద్రుడు. ఇవ
ఇది మనకి thumbnail Bigg Boss, Tamil Bigg Boss రెమ్యునరేషన్ అక్కడ ఇవ్వరా అమ్మా బిగ్ బాస్లో?
కానీ మన ఆంధ్రాలో బాగుంటుంది. నేను తమిళనాడు గురించి వేస్ట్. కమల్కు సార్ నాలుగు సార్లు ఫోన్ చేశాను. అది ఎవడు ఎవడో ఒక పిఏ తీసి అదంతా ఛానల్ వాళ్ళు చూసుకుంటారు, కమల్ హాసన్కు దానికి సంబంధం లేదని చెప్పేసింది.
అవునా?
ఛాన్స్ అడిగానమ్మా.
అవును.
కమలు ఎవరు అందరినీ అక్కడ ఎవరు పట్టించుకోలేమ్మా. కానీ మన అది వచ్చి నంబర్ వన్ ఎక్సలెంట్.
ఓకే. సో తెలుగులో వెళ్తారా?
పిలిస్తే పోతాను, తప్పకుండా పోతాను.
పక్కాగా ఆడతారు.
అవును, దొరికిందే ఒక రౌండ్ కొట్టేస్తాడు కదా.
ఏ
అలాగ వచ్చి నేను అమ్మ గురించి తెలుసు కదా, ఆ, అదిరిపోతుంది.
ఆ, మామూలుగా కాదు. అది.
అవును.
ఈ రీసెంట్ గా వచ్చిన హీరోల్లో మన విష్ణుబాబు, జూనియర్ ఎన్టీఆర్ కాకుండా ఇంకే హీరోలు అంటే ఇష్టం మీకు?
ఆ. అదే చెప్పేశాను కదా, రామ్ చరణ్.
వాళ్ళు వాళ్ళు కాకుండా మెగా ఫ్యామిలీ ఎవరు లేరు.
వాళ్ళు కాకుండా ఎవరు లేదమ్మా. సారీ అమ్మా, ఎందుకంటే వాళ్ళు డాడీ వాళ్ళు డబ్బులు ఇచ్చారనుకని నేను చెప్పట్లే, ఎందుకంటే చిన్న అబ్బాయి ఈ జనరేషన్ కు అది- అది- అది వచ్చి నాకు చాలా నచ్చింది.
వాళ్ళు చూసి వాళ్ళ మూవీస్. విష్ణుబాబు వాళ్ళు వీళ్ళు వచ్చేవారా షూటింగ్ టైంలో?
వి- విష్ణుబాబు వచ్చి ఇంకా స్ట్రైట్ గా కలవట్లే.
ఆహా లేదు, ఇప్పుడు మన అసెంబ్లీ రౌడీ సినిమాల్లో కానీ ఎన్నో సినిమాలు చేశారు కదా.
అప్పుడు చిన్న పిల్లలు లొకేషన్కి వచ్చారు, వచ్చేస్తారు.
వచ్చేవారా? ఆ.
అయ్యయ్యో అక్కడ లో- నేను చెప్తాను కదా, వాళ్ళ ఇంటికి పోతాను, ఆ, అక్కడ కిచెన్కి పోతాను, బెడ్రూమ్కి పోతాను, వా- నాతో పాటు ఆడుకుంటున్నారు ఆ, మనోజ్, ఆ, విష్ణుబాబు అని చిన్న పిల్లలమ్మా. ఆ, ఇప్పుడు వాళ్ళంతా పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు మా అసోసియేషన్లో కార్డు తీసుకున్నాను అన్నప్పుడు నన్ను చాలా, నా దేవుడు ఇచ్చిన వరప్రసాదం నాకు చాలా హ్యాపీగా ఉంది, గౌరవంగా ఉంది. నేను అప్పుడు అనుకోలేదే. వాకింగ్ తీసుకుని పోతాను విష్ణుబాబుని ఫిలిం నగర్లో అటు తిరుగుతాం మేము రోడ్డు మీద.
ఓకే.
అక్కడ ice cream ice cream aunty aunty ice cream తెచ్చేయండి. ఆ వదిన గారు నాతో పాటు వదిలేసి షాపింగ్ వెళ్ళిపోతారు.
బా
ఇంట్లో నేనే ఆడుకుంటాను. లక్ష్మి లక్ష్మి నేను ఆ, త- త- అందరూ అక్కడ బాగా ఆడుకుంటాము. డైనింగ్ టేబుల్లో కూర్చోపెట్టి భోజనం పెడతారు నా గురుగారు.
జనరల్ గా మీరు యూట్యూబ్ అవి చూస్తూ ఉంటారా? అదే కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి.
అవును.
అండ్ ట్రోలింగ్ అంటే తెలుసు కదమ్మా మీకు, కొంతమంది ఆ, అంటే లైక్ ఆకతాయిగా ఆట పట్టిస్తూ ఉంటారు, కొన్ని వీడియోలు చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటివి చూసారా మోహన్ బాబు గారి ఫ్యామిలీ మీద?
ఆ, చూశాను, చూశాను. ఇప్పుడు కూడా ఏదో ఏదో వచ్చింది.
అది చూసినప్పుడు ఎలా ఏమనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది అంటే మా ఫ్యామిలీలో అన్న తమ్ముడు ఇప్పుడు ఏంటి దానిలో దానిలో అంతా మనం ఇది పట్టించుకోకూడదు. ఇప్పుడు ఇంట్లో అక్క చెల్లెలు అన్న తమ్ముడు ఇదంతా ఈరోజు ఆ, గొడవ అంటే రేపు అన్న తమ్ముడు ఫ్రెండ్షిప్ అయిపోతారు.
మరి దాన్ని తీసుకెళ్లి మీడియాలో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటారు మీరు?
మీడియాల గురించి నేను చూసినప్పుడు మా కుటుంబంలో ఇలాగ జరుగుతుంది అని ఒక చిన్న బాధగా, మా గురుగారు ఫ్యామిలీ ఇలాగ జరుగుతుంది అని బా తర్వాత నేనే ఇది ఆ, ఓకే ఈ రోజు ఇలాగన్నా రేపు అట్లా నేనే ఇది చేసుకుంటాను.
ఓకే. సో ఇప్పుడు లైఫ్ అయితే బాగుంది మీకు, ప్రెసెంట్ అయితే బాగానే
దాని గురించి ఇప్పుడు నేను చాలా హ్యాపీ. కోటి రూపాయలకి ఇల్లు కొనుక్కోలే, రెండు కోటి రూపాయలకి ఇల్లు కొనుక్కోలే, అది వేరే విషయము. రోడ్డు మీద తిరిగే వారికి ఇలాగ గౌరవం ఇచ్చి ఇలాగ భోజనం పెట్టి ఇలాగ గౌరవం చేసేసరే మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకే ఏలేళ్ళ జన్మానికి నేను
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.